హైదరాబాద్ mlc స్థానం బరిలో ఎంఐఎం భాజపా పోటీ అనమాట. ఇది ఇరవై రెండు సంవత్సరాల తర్వాత పోటీ జరుగుతుందన్నమాట. అంటే పోటీ జరుగుతుంది, ఇందులో ఎంఐఎం గెలుస్తుంది అనుకో, కానీ దీని పోటీ గురించి ఒకసారి చూద్దాం, దీని గురించి విశ్లేషణ. అంటే ఇరవై రెండు సంవత్సరాల తర్వాత పోటీ అనమాట mlc స్థానం కోసం. పోలింగ్ దూరంగా భా భారతీయ జన అదే భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఇది బి బి బీఆర్ఎస్ పోటీ దూరంగా ఉందన్నమాట. అదే రాజకీయ ప్రయోజనాల మేరకు కాంగ్రెస్ కూడా పోటీ చేయట్లేదు అనమాట. అంటే ఓన్లీ రెండు పార్టీలే పోటీ చేస్తున్నాయి. హైదరాబాద్ స్థానిక సంస్థల mlc స్థానానికి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరుగుతుంది. స్థానిక సంస్థల mlc స్థానానికి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఎం హైదరాబాద్ ఎన్నికలు జరుగుతున్నాయి అన్నమాట. ఈసారి ఎన్నికల్లో భాజపా, భారతీయ జనతా పార్టీ, ఎంఐఎం పోటీ పడుతుంది. పోలింగ్ దూరంగా ఉండాలని బా బీఆర్ఎస్ నిర్ణయించగా ఎన్నికల పార్టీ వైఖరికి దూరంగా రాజకీయ ప్రయోజనమని నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ కూడా ప్రకటించింది. భాజపా అనుకూలంగా అభ్యర్థిని బరిలో దింపడంతో ఈ ఎన్నికలు చర్చనీయాంశంగా మారమాట. ఇక్కడ నూట పన్నెండు మంది ఓటర్లు ఉన్నారన్నమాట. అత్యధిక ఓట్లు ఎంఐఎంకు ఉండగా తర్వాత స్థానంలో భాజపా ఉందన్నమాట. తమకున్న నలభై తొమ్మిది ఓట్లతో ఇతర పార్టీ మద్దతుతోటి ఆ సీట్ని గెలుస్తామని అంటున్నారు ఎంఐఎం వాళ్ళు. కానీ గెలుపు ఓటమి నిమిత్తం లేదని పోటీ లక్ష్యాన్ని భాజపా బీజే బీ బీఎస్పీ అదే బీజేపీ ప్రకటించిందన్నమాట. మొత్తం ఓటర్లో ఎనభై ఒకటి మంది కార్పొరేటర్లు ఉన్నారు. ముప్పై ఒక మంది ఎక్స్ అఫీషియల్ సభ్యులు అనమాట. అంటే మొత్తం ఓటర్లో ఎనభై ఒకటి మంది కార్పొరేటర్లు, ముప్పై ఒకటి మంది ఎక్స్ అఫీషియల్ సభ్యులు, ఎక్స్ అఫీషియో సభ్యులు, తొమ్మిది మంది ఎంపీలు, పదిహేను మంది ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎమ్మెల్సీలు ఉన్నారన్నమాట. ఎంఐఎం బా భారాసకు ఎక్స్ అఫీషియల్ సభ్యులు తొమ్మిది మంది చొప్పున ఉండగా కాంగ్రెస్కు ఏడు, భాజపాకు ఆరు ఉన్నాయన్నమాట. ఎంఐ అభ్యర్థిగా మీ మిర్జా రైజ్ ఉల్ హసన్ ఎఫ్ఎన్డి, బాజా భాజపా అభ్యర్థిగా గౌతమ్ రావు ఎన్నికల బరిలో ఉన్నారన్నమాట. ఓటర్లుగా ఉన్న తొమ్మిది మంది ఎంపీలు ఏంటని చూస్తే భాజపా నుంచి, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, కె లక్ష్మణ్, ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి. అలాగే బీఆర్ఎస్ నుంచి D Rammohan Rao, K R Suresh Reddy, B Parthasarathy. అలాగే కాంగ్రెస్ నుంచి అనిల్ కుమార్ యాదవ్, ఎంఐఎం నుంచి అసదుద్దీన్ ఓవైసీ. ఇప్పుడు ఎంఐఎంకి నలభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఎక్స్ అఫీషియల్ సభ్యులు తొమ్మిది మంది, మొత్తంగా నలభై తొమ్మిది మంది బలం బలం ఉందన్నమాట ఎంఐఎంకి. కార్పొరేటర్లు నలభై మంది ఉన్నారు, ఎక్స్ అఫీషియల్ సభ్యులు తొమ్మిది మంది అన్నమాట. ఇలాగ నలభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు ఎంఐఎంకి. అలాగే బీ బీజేపీకి పంతొమ్మిది మంది కార్పొరేటర్లు ఉన్నారు, ఎక్స్ అఫీషియల్ సభ్యులు ఆరుగురు ఉన్నారు, మొత్తంగా ఇరవై ఐదు మంది బలం ఉంది, ఇరవై ఐదు మంది. అది బీఆర్ఎస్కి పదిహేను మంది కార్పొరేటర్లు, తొమ్మిది మంది ఎక్స్ అఫీషియల్ సభ్యులు, ఇరవై నాలుగు మంది మొత్తంగా ఇరవై నాలుగు మంది ఉన్నారన్నమాట. అలాగే కాంగ్రెస్కి ఏడుగురు మంది కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియల్ సభ్యులు ఏడుగురు ఉన్నారు, పద్నాలుగు మొత్తంగా పద్నాలుగు మంది ఉన్నారు. మొత్తంగా ఎనభై ఒకటి కార్పొరేటర్లు, ముప్పై ఒకటి ఎక్స్ అఫీషియల్ సభ్యులతో నూట పన్నెండు మంది ఉంటే ఇందులోని ఎంఐఎంకి నలభై తొమ్మిది మంది ఉన్నారు మద్దతు. ఇంకో పది మంది మద్దతు కాంగ్రెస్ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ లభిస్తే ఎంఐఎం ఈజీగా గెలిచేస్తుంది. బీజేపీకి కష్టమే, ఎందుకంటే బీజేపీకి ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి, కానీ కనీసం యాభై ఐదు సీట్లు యాభై నాలుగు సీట్లు రావాలి, యాభై ఆరు సీట్లు రావాలి. యాభై ఏడు సీట్లు రావాలంటే ఇంకా రెట్టింపు రావాలి. రెట్టింపు రావాలంటే కాంగ్రెస్ సపోర్ట్ చేయాలి, లేదంటే జనతా బీ బీజేపీకి కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ సపోర్ట్ చేస్తే, ఫుల్ సపోర్ట్ చేస్తేనే గెలుస్తుంది. అందులోని కొంతమంది తోకజాడించినా సరే బీ బీజేపీ గెలడం కష్టమే, ఎంఐఎం గెలవచ్చు. కానీ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత పోటీ జరుగుతున్న విషయాన్ని మనం గుర్తించాలి. ఇక్కడ గెలిపోవడంతో సంబంధం లేదు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.